వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత. తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా ఈ జీవితం కష్ట సుఖముతో సాగేది నావా.
Again, claps.
One two one two three.
నారాయణుణ్ణి తలుచుకోవాలి. ఎందుకంటే వారి అనుగ్రహం, నారాయణమూర్తి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలి. సరస్వతి అమ్మవారిది, శ్రీమన్నారాయణమూర్తిది. ఎందుకంటే మనం ఏ పని చేసినా, ఏ మనం చదువుకున్నా, పని చేసినా, ఏ ఎన్ని వృత్తులు, ఎన్నో ఎన్నో వృత్తులు ఉన్నాయో ఆ వృత్తులలో ఏ పని చేసినా శ్రీమన్నారాయణ అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని, సరస్వతీదేవిని, గౌరీదేవిని ఇవన్నీ కూడా పూజిస్తుంటాము, చేస్తుంటాము. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు పండుగలలో యొక్క మొట్టమొదటిగా ఉగాది నూతన సంవత్సరాది అంటారు మనకు తెలుగు సంవత్సరాలలో. ఈ తెలుగు సంవత్సరాలలో మనకు చాలా మట్టుకు అందరికీ తెలుసు, పిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ తెలుసు. ఏమిటిది? జనవరి, ఫిబ్రవరి, మార్చి అల్కగా పన్నెండు నెలలు, డిసెంబర్, జనవరి నుండి డిసెంబర్ వరకు. కానీ ఈ యొక్క తెలుగు సంవత్సరాలే కానీ పనులే కానీ ఇతరత్ర ఏ పనులైనా కూడా ప్రారంభం చేసేది ఈ నూతన సంవత్సరాదితోనే ప్రారంభం. అన్ని తీర్ల వ్యవసాయదారులు నూతనంగా కొత్త బట్టలు అలంకరించుకోవడము, కొత్త వ్యవసాయ పనులు చేసుకోవడము, సాగుబాటు అంటారు దాన్ని, సాగుబాటు చేసుకోవడము, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు పుస్తకాలు ఇవన్నీ పెట్టుకోవడము, పుస్తక రూపిణి సరస్వతి పూజ చేసుకోవడము, ఇవన్నీ చాలా శ్రేష్టమైనటువంటి పండుగ. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరము రేపటి నుంచి ప్రారంభమవుతుంది. చైత్రం నుండి పాల్గొనం వరకు పన్నెండు మాసములు, పాడ్యమి తిథి నుండి పౌర్ణమి అమావాస్య వరకు పదిహేను తిథులు, ముప్పై తిథులు, పదిహేను తిథులు పౌర్ణమి వరకు, మళ్ళీ పదిహేను తిథులు అమావాస్య వరకు. నెలకు రెండు పక్షాలు. పక్షం అంటే పదిహేను రోజులు, పదిహేను పదిహేను ఐదు. వారము, వారం అంటే ఏడు రోజులు, ఆదివారం నుంచి మొదలుకొని శనివారం వరకు వారాలు, దీన్ని వారాలు అంటారు. పక్షాలు అంటే పదిహేను రోజులు. మాసాలు అంటే చైత్రం నుంచి పాల్గొన్న వరకు మాసాలు, పన్నెండు మాసాలు. ఇవన్నీ కూడా మనకు తప్పనిసరిగా నోటెడ్ ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మేము బ్రాహ్మణం వచ్చి అడిగితే ఏ మాసమయ్యా, ఏ తిథి, ఏమి నక్షత్రము ఈరోజు, మనము ఏ కార్యం చేసినా ఏ పనులు చేసినా పంచాంగం చూపించుకోవడం మన యొక్క ధర్మం, హిందూ ధర్మం. తిథివార నక్షత్రాలు చూసుకొని మనకు ఈ ఫలంగా బాగున్నదా, ఏ విధంగా ఉన్నది, మన గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, నక్షత్రాలు ఏ విధంగా ఉన్నవి. ఇరవై ఏడు నక్షత్రాలు, అశ్విని మొదలుకొని రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలు. ఈ నక్షత్రాలలో మనకు జన్మనామాలు ఉంటాయి. మనం పుట్టినటువంటి రోజు ఏ నక్షత్రం అవుతుంది, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి జన్మనామం ఏమిటి, జన్మ నక్షత్రానికి సంబంధించినటువంటి పేరు ఏ విధంగా పెట్టుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా మీ మీ పిల్లలు, మీ యొక్క తల్లిదండ్రులు మీరందరూ కూడా వస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా జాతకాలు చూస్తూ ఉన్నాం. ఇవన్నీ దేని వలన వస్తున్నాయి మరి మనకు? ఈ యొక్క కాలానుగుణంగా నక్షత్రాలు, తిథులు, వారాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ మనం సనాతన ధర్మము అంటారు. సనాతనం అంటే మన తాతల ముత్తాతల నుండి ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి సనాతన ధర్మం ఇది. కాబట్టి ఈ ధర్మమును మనం పోగొట్టుకోకుండా ప్రతి సంవత్సరము తప్పనిసరిగా నూతనంగా ఈ విధంగా తెలుసుకోవడం మన యొక్క ధర్మం. కాబట్టి మాకు తెలిసినంత మేము విన్నవించాము. మీరు ఇంకా ఉపాధ్యాయులు వారు అన్ని తీర్లు తెలిసిన వారు, వారు కూడా మీకు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఇవి తప్పనిసరిగా అందరికీ అవసరం కాబట్టి ఈ రోజు నుంచే మనం రేపటిది ఈ రోజే చేసుకుంటున్నాం కాబట్టి రేపటి నుంచి విశ్వావసునామ సంవత్సరం జ్ఞాపకం ఉంచుకోవాలి. దాంతోపాటు తెలుగు నెలలు, తెలుగు నక్షత్రాలు, తెలుగు తిథులు, తెలుగు కరణాలు ఇవన్నీ కూడా అరవై సంవత్సరాలు ఇవన్నీ నోటెడ్ ఉంటే మనకు ముందు ముందు భవిష్యత్తులో మన వాళ్లకు చాలా చాలా ఉపయోగపడతాయి ఇవి.
ముందస్తు ఉగాది విశ్వావసు నామ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
నూతనం అంటే ఇష్టం కానిది సంతోషించని వారంటూ ఎవరుంటారు చెప్పండి. నూతనం అంటేనే కొత్తదనం.
అందులో నూతన సంవత్సరం అంటే పిల్లల నుండి పెద్దల వరకు చాలా సంతోషిస్తారు.
మనందరికీ నూతన సంవత్సరం అనగానే జనవరి ఫస్ట్ గుర్తుకొస్తుంది.
కానీ మన భారతీయుల సంస్కృతి సాంప్రదాయాలను అనుసరించుకుంటూ ప్రతి పండగ వెనుక నిగూఢమైన శాస్త్రీయమైన ఆలోచనలు నిండి ఉన్నవి.
దీంట్లో భాగంగా భారతీయులమైన మనందరం మొత్తం మొట్టమొదట జరుపుకునే పండుగల్లో ఉగాది లేదా యుగాది పండుగ ఒకటి. ఉగా అనగా అర్థం నక్షత్ర గమనం.
అందరికీ ముందస్తు తెలుగు విశ్వావసు నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
న్యూ ఇయర్ అనగానే అందరికీ గుర్తొచ్చేది జనవరి ఫస్ట్.
ఉగాది పండగతో తెలుగు సంవత్సరాలు ప్రారంభం అవుతాయి.
క్రోధినామ సంవత్సరం పూర్తయి విశ్వావసునామ సంవత్సరం మొదలవ్వబోతుంది.
తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై ఉంటాయి. అవి వరుసగా పూర్తయ్యాక మళ్ళీ మొదటి సంవత్సరంతో ప్రారంభం అవుతాయి. ఇవి ఒకసారి పూర్తయ్యేదాన్ని షష్ఠి వర్ష చక్రం అంటారు. అందరికీ ముందస్తు ఉగాది శుభాకాంక్షలు.
Fifth class. Telugu సంవత్సరాలు ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వదారి, విరోధి, వికృతి, కర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హే విలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు, ప- పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృతు, పరిధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుబి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. Thank you one and all.
Name is Harshit. I am studying in second class. Telugu నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్ఠ, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పౌష్యం, మాఘం, ఫాల్గుణం. Thank you everyone.
Ugadi means new life, new aspi- new hope, new aspirations, new beginning. Let's make each day Ugadi happy Ugadi. Thank you.
My name is Shanvika. My name is Shanvika. I am studying in second class. మామిడి పువ్వుకు మాట వచ్చింది, కోయిల గొంతుకు కూత వచ్చింది, వేప కొమ్మకు పూత వచ్చింది, పసిడి బెల్లం తోడు వచ్చింది, గుమ్మానికి పచ్చని తోరణం వచ్చింది. వీటన్నిటినీ ఉగాది మన ముందుకు తెచ్చింది. అందరికీ ముందస్తు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. First class. My name is Ananya Mehta. I am studying in first class. పచ్చని ఆకులతో పైరాగాలుల ప- పరవలతో ప్రకృతికి శోభను తెచ్చే శుభారంభం ఉగాది. ఉగాది పండగ శుభాకాంక్షలు. Thank you everyone.
నాన్న, చాలా చక్కగా చెప్పారు. నెక్స్ట్ అనీష్.
My name is Anish. I am studying in second class. Ugadi. షడ్రుచులు, ఆరు రుచులు. బెల్లం ఆనందానికి, ఉప్పు ఉత్సాహానికి, వేప పువ్వు బాధ కలిగించే అనుభవాలు, పులుపు నేర్పు మామిడి కొత్త సవాళ్ళు, కారం సహనం. Thank you.
సత్య హిరణ్యదాత దజ్జన్నమస్వై. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అభిప్రీత్యర్థం సభ్యర్థం పూజతో యసురాసురై సర్వవిఘ్నహరే తస్మై శ్రీమన్మహ గణాధిపతయే ఏ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణిహిరణ్యగర్భాభ్యాం నమః. శశిపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. నవగ్రహదేవతాభ్యో నమః. ఇంద్రాద్యష్టదిక్పాలకదేవతాభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ఓం శ్రీ సరస్వతీ దేవతాభ్యో నమః.
మిస్ అవుతాడా?
అక్షంతలు అమ్మవారి దగ్గర సమర్పించి నమస్కారం చేసుకోండి. మహాలక్ష్మీదేవతాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. శుభాభ్యుదయార్థం చ శుభేతనే శోభన ముహూర్తే అత్ర పృథివ్యాయాం జంబో ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణాదిగ్భాగే శ్రీశైలావాయువ్యదేశే కృష్ణావేణ్యాం కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే
ఇంకొకటికి పట్టుకోకురా. దగ్గరికి రా. ఇట్లా దగ్గరికి రా.
శోభనగృహే భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ బ్రాహ్మణః ద్వితీయ ప్రహరాత్రే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలైక ప్రథమ పాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ రేపటి వాళ్ళని చెప్పుకుంటున్నాం సంకల్పం.
ఇట్లా తీ ఒకసారి. ఇట్లా తీ పట్టుకో. ఇంకొకటి నీ పట్టుకో. అమ్మతో నువ్వు నువ్వు రారా, ఇంకోసారి నువ్వు రారా. ఎవరన్నా రారా.
విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతోః చైత్రమాసే శుక్లపక్షే అద్యతిథి ప్రతిపద్యాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాతీతౌ. అయ్యా అందరూ నూతన సంవత్సర సమయే యథాశక్తి కలశ విశ్వక్షేణారాధనం చ కరిష్యే. అక్కడ చెంబులో ఒక తీర్థంలో తీర్థం పెట్టండి, ఒక గ్లాసులో పెట్టి అందులో ఇంత పుష్పం వేయండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామికో పక్వయే శ్రియం ఇది గంధం సమర్పయామి. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్వా తితౌ బ్రహ్మ మధ్యే మాతృగణాదితః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదోద యజుర్వేదः సామవేదోఖ్య అధర్వణः అంగైశ్చ సహితా సర్వే కలశాంతు సమాశ్రితా ఆయాంతు దేవ పూజార్థం దురుతక్షై ఇగారక గంగామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోరర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి, సర్వోపచార పూజాం సమర్పయామి. కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య.
కలుషలో తీర్థంతో పూజాద్రవ్యాల మీద అన్నిటి మీద పుష్పంతో చల్లండి. కలుషోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవ ఆత్మానం సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాహ్యభ్యంతర శుచి. ఇప్పుడు అన్ని పదార్థాలు అయినట్టు శుచి అయినట్టుగా అపవిత్ర అపవిత్రంలో ఉన్నటువంటి పవిత్రంగా మనకు వచ్చిన మంత్రంతో గంగా ఉదకంతో కూడా అన్ని కూడా ఆ నానావిధ పరిమళపత్ర నాలుగు పుష్పాలు అమ్మవారి దగ్గర సమర్పించండి. పుష్పై పూజయామి ఆయనేతి పరాయణే దూర్వారోహంతు పుష్పణీం వృతాక్ష పుండరీకాణి సముద్రస్య గృహమే ఇమే ఇది పుష్పాణి సమర్పయామి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపమాగ్రాపయామి. ఉద్దీప్య స్వజాతవేదో అగ్నిం నిరరుతిం మమ పశోగుచ్చ మావ మావహ జీవనం చ దిశో దిశః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. నైవేద్యం నైవేద్యం టెంకాయ కొట్టండి ఒకటి. నైవేద్యార్థ యథాంసితః అపూపనానావిధః నారీకేలఫల సహిత మహానైవేద్యం సమర్పయామి. మూత తీయండి. ఆ కళ్ళు మూసుకోండి. మత్స్యవితరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పూర్వాపోసరం సమర్పయామి, ఉత్తరాపోసరం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. మంగళనీరాంజన దీపం దర్శయామి. అమ్మ మంగళహారతి.
సమర్పయామి అంటే ఏందో ఎప్పుడు పిల్లలు మాకెందుకు మంత్రాలు వాళ్ళ కోసం చెప్పండి ఒకసారి అర్థం చెప్పండి.
ఇప్పుడు భగవత్ సంకల్పంలో ఏం చెప్తుందంటే, భగవత్ పూజ మనం చేస్తున్నాం కాబట్టి స్వామివారికి అన్ని మనం సమర్పిస్తున్నాము.
ఏయ్
ఏంది? పుష్పాలు, ఫలాలు, నైవేద్యాలు, హారతులు ఇవన్నీ ఉన్నాయి కదా. ప్రతి ఒక్కటి కూడా స్వామివారికి సమర్పించి నమస్కారం చేస్తున్నాం కాబట్టి ఆ మంత్రంలో తుదకు లాకర్కు సమర్పయామి అని మనం.
మేడం పాట పాడండి మంగళవారం.
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నమ్మ పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోని గల్లు గల్లు మన నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణాగలిగి ఆయువు వృద్ధి ఐశ్వర్యము ఐదవతనమే ఇచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ.
సర్వచ్చాప్యయ సర్వచ్చ కర్పూరమంగళ నీరాంజన దీపం దర్శయామి.
రే అందరు హారతి తీసుకోండి ఇట్లా.
పిల్లలందరూ నమస్కారం చేసుకోండి. అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి.
ప్రమోదమాణయే రవిమన్యమానై పుత్రై పౌత్రై శతవర్ధతాం దీర్ఘం దీర్ఘమాయుః. చంద్రకళాంచ మంగళంచ సుమంగళంచ బుధంచ దీర్ఘబుద్ధించ మంత్రే మంత్రే రహస్యంచ శుక్లసౌఖ్యంచ శని శాంతంచ రాహో రాజ్యంచ కేతునా ప్రబలకం సహస్రకామో భవతు భవతాం దీర్ఘం దీర్ఘమాయుః. సర్వాదిగ్భాగే బ్రహ్మాదేవత బ్రాహ్మణ ప్రసాద ప్రసాద సిద్ధిరస్తు. ధన కనక వస్తువాహన ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. తథాస్తు అనుకోండి అందరు.
ఏయ్.
తీర్థప్రసాదాలు.
కుదరదు.
ఇట్లా ఇట్లా.